అందరికీ నమస్కారం. ఈరోజు థర్టీ త్రీ కేవీ విద్యుత్ స్టేషన్ నాతో ప్రారంభించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే గత రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం వచ్చినప్పుడు నాణ్యమైన కరెంటు ఇవ్వాలి, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉన్నందువలన ఎంతోమంది రాత్రిపూట్ల కరెంటు లేక ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఏడీ గారు చెప్పడం జరిగింది, గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే థర్టీ త్రీ కేవీ వచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఏనాడు కూడా ఈ కరెంటు గురించి పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ థర్టీ త్రీ కేవీ అనేది మన గుంటకల్లోనూ ఒకటి, అదేవిధంగా కొంగరపల్లిలో ఒకటి, ఓబుళాపురం ఒకటి, మూడు సబ్ స్టేషన్లు తీసుకురావడం, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని ప్రజలు శ్రేయస్సు కోసం, ప్రజల బాగోగు కోసం మనం మన ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి ప్రజల సమస్యలన్నీ తీర్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు చెప్పాలంటే ఇక్కడున్న మన ఏరియాది సత్యనారాయణపేటకు సంబంధించింది కదా, సత్యనారాయణపేటకు సంబంధించిన థర్టీ త్రీ కేవీ దాదాపుగా రెండు కోట్ల రూపాయలతో ఈరోజు ఇది నిర్మించడం జరిగింది. ఈ ఈ ఫీడర్ ఎక్కడికంటే టౌన్కి thirty eleven K V pyramid town fee ఫీడర్కి వస్తుంది, అదే అదేవిధంగా మిలిటరీ కాలనీకి వస్తుంది, సంతోష్ నగర్కి వస్తుంది, చెన్నప్ప కోటాలకి వస్తుంది. ఇవి లో వోల్టేజ్ ప్రాబ్లంలో ఉన్నందువలన ఎంతోమంది ఇబ్బందులు పడుతూ, ఇప్పుడే మా చెల్లెమ్మ రెండో వార్డు సంబంధించి మా చెల్లెమ్మ కౌన్సిలర్ చెప్పడం జరిగింది, అన్న ఈ కరెంటు వల్ల మన వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఈరోజు కరెంటు నాణ్యమైన కరెంటు ఇస్తున్నాము అనే దానికి ఇది అదృష్టం చేసుకున్నామని చెప్పడం కూడా చెల్లమ్మ జరిగింది. కాబట్టి ఇలా మీరు కూడా అందరూ మాట్లాడడం జరిగింది. మాకు ఎమ్మెల్యే అన్న నాకు ఒక సొంత కుటుంబ సభ్యుడు, మా అన్న లాంటి వాడు, అన్ని విధంగా అభివృద్ధి చెందా చెందింది అని చెప్పడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా నాది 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 అనేది ఎంతో విర్రవీగి మొన్న ఎలక్షన్లో చూశారు. విర్రవీగి విర్రవీగితనంలో నాది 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 అనేది ఏది నీది కాదు, అది గుంటకల్ ప్రజలదే అనేది నిరూపించుకున్నారు. అది నీది ఏది కాదు, అది గుంతకల్ నియోజకవర్గ ప్రజలది అని చెప్పి చెల్లమన్నక నలభై ఐదు రోజులు గెలిపించారు చూడు, అది నిజంగా అది మీకే సొంతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఈరోజు అలాంటి అదృష్టాన్ని జిల్లా వదిలి జిల్లా విడిచిపెట్టి వచ్చిన వాడిని గెలిపించడం నాకు కూడా మీ అందరికీ ఎప్పుడు చెబుతుంటా, నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా కంటిన్యూ ఉంటూ ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉంటూ ఏ రోజు కూడా నాకు అధికారం ఉందని చెప్పేసి అద అధికార దాహంతో ఎప్పుడు కూడా నేను చూడలే. ఎప్పుడు కూడా నన్ను ఆ రకంగా కూడా ఆలూరు నియోజకవర్గం ప్రజలు కానీ మన గుంతకల్ నియోజకవర్గం కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా నన్ను ఒక కుటుంబ సభ్యులు లెక్క చూశారు. నేను కూడా ఎప్పుడు ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ నేను ఉన్నాను కదా అనేది నాకు ఎక్కడ కూడా అపోహలే లేవు. నేను ఎప్పుడు చెప్తుంటా, నేను ఎమ్మెల్యేని పదం పక్కన పెట్టండి, ఒక కుటుంబ సభ్యుడు మీకు ఒక అన్నగా తమ్ముడుగా ఉంటానని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పా. కాబట్టి ఇప్పుడు కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు ఎంతో అదృష్టం చేసుకున్నా నేను కూడా. దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల క్రితం మన కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామికి గోపురాలు నిర్మించడం జరిగింది. ఆ గోపురాలు నిర్మించడం వల్ల ఆ రోజు ఆ ఆంజనేయ స్వామికి శాంతంగా ఉండేదానికి, అభివృద్ధి అయ్యేదానికి ఒకటే ఒకటి కలశాలు లేనందువలన చిన్నజీయర్ స్వామి వారు కలశాలు లేకపోతే ఇది అభివృద్ధి చెందదని చెప్తే, మొన్ననే యాభై రోజుల క్రితం ఈవో గారు వచ్చి రాజుగారు బ్రహ్మాండంగా అన్న ఇది ఖచ్చితంగా కలశాలు ప్రతిష్టాపన చేస్తే మన కసాపురం ఇంకా అభివృద్ధి చెందుతుందంటే నేను ఒకటే మాట చెప్పా, మన కసాపురానికి చరిత్రలో మన రాష్ట్రంలో ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవస్థానం ఎడైనా ఉందంటే కసాపురం ఆంజనేయ స్వామి అనేది మన అందరికీ తెలుసు. అలాంటి కసాపురం ఆంజనేయ స్వామి నిన్ననే కలిసి ప్రతిష్టం అందరూ విధంగా చెప్పుకోవడం, అందరూ కూడా అంటున్నారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కాలేనిది ఈరోజు మీ ద్వారా అవుతుందని చెప్పడం అంటే నాకు ఒక పక్క ఆనంద బాష్పాలు, ఒక పక్క సంతోషం. ఎందుకంటే నేను వాళ్ళతో ఎప్పుడు అంటుంటా, ఆ ఇరవై మూడు సంవత్సరాల్లో ఉన్న ఎమ్మెల్యేలు పేరు వేరే రకరకాలుగా పేరు ఉంటుంది, కానీ ఇరవై నాలుగు సంవత్సరం ఉన్న ఈ పేరు రాముడితో కలిసి ఉంది కాబట్టి జయరాముడు జయరాము అని వచ్చింది కాబట్టి అది ఆంజనేయ స్వామికి భక్తితో ఆ విగ్రహాలు కానీ లేదంటే ఆ కలశాలు కానీ చేయించుకునే దానికి అదృష్టంగా చేసుకున్నా అని చెప్పి ఈరోజు ప్రజల ముందు అంటుంటే వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. అది కాకుండా ఇంకా అభివృద్ధి ఇంకా ఎక్కువ జరుగుతుంది. కసాపురం దేవస్థానం అనేది ఒక శ్రీశైలం కానీ కావచ్చు, లేదంటే మన విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు, లేదంటే రాంగరంగంగా ఎక్కువ శాతం ఇంకా పెద్ద పెద్ద గుడిల మాదిరిగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఇంకా అదేవిధంగా మొన్ననే ఒక వారం పది రోజుల క్రితం కసాపురం బ్రిడ్జ్ కూడా, కసాపురం డెవలప్మెంట్ అయినట్ల కసాపురం బ్రిడ్జ్ కూడా హైట్ వచ్చి ఆ బ్రిడ్జ్ త్వరలోనే టెండర్ కూడా అవుతుంది. అది కూడా రేపు రాబోయే ఒక్క సంవత్సరంలో కసాపురం బ్రిడ్జ్ కానీ ధర్మవరం గేటు కానీ ఖచ్చితంగా సంవత్సరం కల్లా మీకు అభివృద్ధి బాటలో నడిపించి ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈ అవకాశం కల్పించిన గుంటకల్లో ఉన్న నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.